సంవత్సరం నైన్టీన్ నైన్టీ నైన్ రష్యాకు చెందిన డాక్టర్ ఎర్నస్ట్ ముల్దాఫేవ్ తన టీంతో కలిసి టిబెట్ కు చేరుకున్నారు. వారు వచ్చిందంతా ఒక ఎక్స్పెడిషన్ కోసమని చెప్పాలి. ప్రపంచంలోనే అత్యంత మిస్టీరియస్ పర్వతం kailash parvatam గురించి పరిశోధన చేయడానికని చెప్పాలి. కొన్ని వారాల పాటు అక్కడ పరిశోధనలు చేసిన తర్వాత రష్యాకు తిరిగి వెళ్లిన ముల్దాఫేవ్ కొన్ని సంచలనకరమైన క్లెయిమ్స్ చేశారని చెప్పాలి. అవి ప్రపంచానికి మొత్తాన్ని కూడా షాక్ కి గురి చేశాయి కూడా. ముల్దాఫేవ్ చెప్పిన ప్రకారం కొన్ని సంవత్సరాల క్రితం నలుగురు సైబేరియన్ క్లైంబర్స్ కైలాస్ పర్వతానికి ఎక్కే ప్రయత్నం చేశారు. కానీ వారు నలుగురు ఒకటి నుంచి రెండేళ్ల లోపే అసాధారణంగా వృద్ధులుగా మారిపోయారు. చివరికి మరణించారు కూడా. అతని టీం మెంబర్ సర్జీ సలేవిస్ట్రోవ్ అతను ఇలా అన్నారు, kailash parvatam ఒక టైం మిషన్, అక్కడ టైం వేరే విధంగా పనిచేస్తుందని, అక్కడ మనిషి చాలా వేగంగా వృద్ధాప్యంలోకి చేరుకుంటారు. ఇది మాత్రమే కాదు, తర్వాత చాలా మంది కూడా ఇలాంటి విషయాలే చెప్పారని చెప్పాలి. kailash parvatam దగ్గర మన రక్తం, జుట్టు, అదే విధంగా గోర్లు సాధారణం కంటే చాలా వేగంగా పెరిగిపోతాయని డాక్టర్ ముల్దాఫేవ్ ఒక పెద్ద క్లెయిమ్ చేశారని చెప్పాలి. kailash parvatam లోపల ఖాళీగా ఉంటుంది. దాని లోపల అనేక రహస్య గుహలు ఉన్నాయి. అందులో ప్రాచీన మిథికల్ సివిలైజేషన్ కు చెందిన వారు ఇప్పటికీ సమాధి స్థితిలో ఉన్నారు అని చెప్పాలి. ఈ క్లెయిమ్స్ అంతా వైరల్ అయ్యాయి. ఈ రోజుకి మీరు ఇంటర్నెట్ లో కనుక చూస్తే మౌంట్ కైలాస్ అని సెర్చ్ చేస్తే మొదట కనిపించేవి ఇవే కథలు. కానీ అసలు ప్రశ్న ఇది, నిజంగానే కైలాస్ దగ్గర సమయం వేరేలా ప్రయాణిస్తుందా? మౌంట్ ఎవరెస్ట్ లాంటి ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన పర్వతాన్ని వేల మంది ఎక్కారు. కానీ కైలాస్ పర్వతాన్ని మాత్రం ఇప్పటి వరకు ఒక్క మనిషి కూడా ఎందుకు ఎక్కలేకపోయారు? దానికి అసలు కారణం ఏంటి? సైన్సా, మత విశ్వాసాలా, లేదా నిజంగానే తెలియని ఏదైనా శక్తి ఉందా? ఈ రోజు ఈ వీడియోలో kailash parvatam వెనుక ఉన్న ఈ రహస్యాన్ని పూర్తిగా అర్థం చేసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఇప్పటి వరకు మన ఛానల్ ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఛానల్ ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. So business and motivations and facts information మీ ముందుకు రెగ్యులర్ గా వస్తుంది. సో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. సో చేశారు, సపోర్ట్ చేశారు అనుకుంటున్నాను. Done done. So ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
mount Kailash దేవతల నివాసమా, ప్రపంచ రహస్యమా? మనము చూస్తే మౌంట్ కైలాస్ ఇండియా చైనా బార్డర్కు సుమారు వంద మీటర్ల దూరంలో టిబెట్ వెస్ట్రన్ రీజన్లో ఉంది. దీని ఎత్తు సుమారు ఆరు వేల ఆరు వందల ముప్పై ఆరు మీటర్లు, అంటే మౌంట్ ఎవరెస్ట్ కంటే దాదాపు రెండు వేల రెండు వందల మీటర్లు తక్కువ అని చెప్పాలి. కానీ అసలు ఆశ్చర్యం దీని ఆకారమే అని చెప్పాలి. ఇది దాదాపు ఒక పిరమిడ్ లాగా ఉంటుంది. దీని వాలు చాలా ఎక్కువగా ఉండడం వల్ల ఈ పర్వతం మీద పెద్ద భాగంలో మంచు కూడా నిలవదు. కానీ దీనికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే దీని మతపరమైన ప్రాధాన్యత ప్రపంచంలో నాలుగు మతాలకు ఉందని చెప్పాలి. హిందూ మతం, బౌద్ధ మతం, జైన మతం, అదేవిధంగా బోన్ మతం అని చెప్పొచ్చు. అన్ని మౌంట్ కైలాస్ను పవిత్రంగా భావిస్తాయి కూడా. కొంతమంది అయితే ఇది యూనివర్స్ సెంటర్ అని కూడా నమ్ముతారు.
వేల సంవత్సరాలుగా ఈ నాలుగు మతాల వారు kailash parvatam చుట్టూ పరిభ్రమణ చేసి వస్తున్నారు. మరి ఈ పవిత్ర మార్గం సుమారుగా యాభై రెండు కిలోమీటర్లు ఉంటుంది. హిందువులు మరియు బౌద్ధులు క్లాక్ వైజ్ దిశలో, జైనులు మరియు బౌద్ధులు ఫాలోవర్స్ యాంటీ క్లాక్ వైజ్ దిశలో పరిభ్రమణ చేస్తారు. హిందూ మతంలో kailash parvatam అంటే శివుడు తన భార్య పార్వతీదేవితో నివసించే స్థలం అని అర్థం. అత్యంత ప్రసిద్ధమైన కథ రావణుడి కథ అని చెప్పొచ్చు. తన శక్తిపై అహంకారంతో ఉన్న రావణుడు ఒకసారి శివ పార్వతులతో కలిసి కైలాస్ పర్వతాన్ని లంకకు ఎత్తుకెళ్లాలని ప్రయత్నించారు. అప్పుడు శివుడు కేవలం తన పాదం యొక్క బొటనవేలు పెట్టాడు. అంతే, రావణుడు వెయ్యి సంవత్సరాల పర్వం క్రింద నలిగిపోయాడని చెప్పాలి. బౌద్ధుల ప్రకారం మాట్లాడుకుంటే కైలాస్ మీద చక్ర సంవార దేవుడు తన భార్య వజ్రవహారితో ధ్యానం చేస్తూ ఉంటారు. జైన మతంలో మాట్లాడుకుంటే కైలాస్ ను అష్టపద అని పిలుస్తుంటారు. అక్కడే మొదటి తీర్థంకరుడు ఋషభ దేవుడు లక్షల సంవత్సరాలు తపస్సు చేసి మోక్షం పొందారని నమ్మకం. బోన్ మతం గురించి మాట్లాడుకుంటే ఈ మతం చాలా మందికి తెలియదు. ఇది టిబెట్ లో బౌద్ధ మతం రావడానికంటే ముందు ఉన్న ప్రాచీన స్థానిక మతం అని చెప్పాలి. ఈ మతం ప్రకారం కైలాస్ అనేది స్వర్గం మరియు భూమి కలిసే అక్షం, యాక్సెస్ ఆఫ్ the world అని చెప్పొచ్చు. అంటే నాలుగు వేరువేరు మతాలు కానీ ఒకే అభిప్రాయం అని చెప్పాలి. కైలాస్ పవిత్రమైనది, దేవతల యొక్క నివాసం. ప్రపంచంలో నాలుగు మతాలు పూజించబడే మరొక ఒకే ఒక్క పర్వతం ఉంది, అది శ్రీలంకలోని శ్రీపాద అని చెప్పొచ్చు. ఆ పర్వతం మీద ఒక పెద్ద పాద ముద్ర లాంటి ఆకారం ఉంటుంది. హిందువులు దాన్ని శివుని పాదముద్ర అని చెప్తారు, బౌద్ధులు బుద్ధునిది అని చెప్తారు, ముస్లింలు ఆదాం ప్రవక్తదని చెప్తారు, క్రైస్తవులు సెయింట్ థామస్ దని కూడా చెబుతుంటారు. కొంతమంది కైలాస్ ను హిమాలయాల్లోనే అత్యంత పాత పర్వతం అని చెప్తారు, కానీ అది నిజం కాదు. హిమాలయాలు ఇండియన్ ప్లేట్, యురేషియన్ ప్లేట్ ఢీకొనడంతో సుమారు ఐదు కోట్ల సంవత్సరాల ముందు ఏర్పడిందని చెప్పాలి. కానీ కైలాస్ మాత్రం దాదాపు వన్ పాయింట్ సెవెన్ క్రోర్ సంవత్సరాల క్రితమే ఏర్పడిందని చెప్పాలి. ఇక్కడ శాటిలైట్ వ్యూలో చూస్తే కైలాస్ దగ్గర రెండు సరస్సులు కనిపిస్తాయి. ఒకటి మనసరోవర్ సరస్సు, మరొకటి rakshas tal అని చెప్పాలి. ఈ రెండింటి మధ్య దూరం చూసుకుంటే రెండు నుంచి మూడు కిలోమీటర్లు మాత్రమే. ఇక్కడ చూడడానికి ఒకేలా ఉన్నా ఇక్కడ ఆశ్చర్యం ఏమిటంటే మనసరోవర్ నీళ్లు తీయగా ఉంటాయి, మనము త్రాగవచ్చు. ఇక్కడ చేపలు మొక్కలు కూడా కనిపిస్తాయి. అలాగే పక్కనున్న rakshas tal నీరు చూసినట్లయితే కారంగా ఎక్కువ ఉప్పుతో దీన్ని తాగలేము, ఇక్కడ మొక్కలు కూడా పెరగవని చెప్పాలి. ఒకే చోట రెండు సరస్సులు, ఇక్కడ ఒకటి ఫ్రెష్ వాటర్ అయితే మరొకటి సాల్ట్ వాటర్ అని చెప్పాలి. ఇది నిజంగా ఒక న్యాచురల్ వండర్ అని చెప్పొచ్చు. ప్రజల నమ్మకం ప్రకారం మనసరోవర్ దేవతల స్థాన స్థలమని, రాక్షస తాల్ రాక్షసులదని, రావణుడు శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి అక్కడే తపస్సు చేశాడని చెబుతుంటారు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఆసియాలోని నాలుగు ప్రధాన నదులు
బ్రహ్మపుత్ర, సింధు, సట్లజ్, కర్ణాలి అన్ని కైలాస్ పరిసరాల నుంచే ఉద్భవిస్తాయి. ఈ నదులు కోట్ల మంది ప్రజలకు నీటిని ఇస్తున్నాయి కూడా. సైన్స్ దృష్టిలో చూసుకుంటే సైన్స్ దృష్టిలో కూడా ఇది చాలా అరుదైన విషయమని చెప్పొచ్చు. ఒకే పర్వత ప్రాంతం దగ్గర ఇన్ని పెద్ద నదులు పుట్టడం ఇంకా ఒక రహస్యం ఉంది. కైలాస్ ఆకారం దాదాపు పర్ఫెక్ట్ పిరమిడ్ లాగా ఉంటుందని చెప్పాలి. నాలుగు ముఖాలు కూడా నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్ నాలుగు దిశలకు సరిగ్గా అలైన్ అయి ఉంటాయని చెప్పొచ్చు. ఒక సహజ పర్వతానికి ఇలా ఉండటం చాలా చాలా రేర్ అని చెప్పాలి. అందుకే కొంతమంది శాస్త్రవేత్తలు, ముఖ్యంగా డాక్టర్ మెద్రాసేవ్, ఇది సహజంగా కాకుండా ఏదో ప్రాచీన అభివృద్ధి చెందిన నాగరికత నిర్మించిన పిరమిడ్ కావచ్చని చెప్తారు. మరి కొంతమంది అయితే కైలాస్ కింద శాంబాలా లాంటి మితకిల్ నగరాలు ఉన్నాయని కూడా నమ్ముతారు. కానీ అందులోకెల్లా పాపులర్ క్లెయిమ్ ఏమిటంటే టైం డైలేషన్ అని చెప్పాలి. అంటే కైలాస్ దగ్గర సమయం వేరులా నడుస్తుంది అని నమ్మకం. సాధారణంగా రెండు వారాల్లో పెరిగే జుట్టు గోర్లు అక్కడ కేవలం పన్నెండు గంటల్లోనే అంత పెరిగిపోతాయట. ఇంకా జగ్గి వాసుదేవ్ గారే చెప్పారు.
Twenty-one days I was in Kailash. I took one strand of what is there on that mountain, you won't believe, in two and a half hours, I was almost ten to fifteen years young.
మీరు ఎవరికైనా ఈ క్లెయిమ్స్ వెనుక సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్ కనుక అడిగితే వాళ్ళు చెప్పే రీజన్ ఏంటంటే ఇందులో కాశ్మీర్ ఎనర్జీ ఉందంటారు. కైలాస్ అనేది కాశ్మీర్ ఎనర్జీ సెంటర్. అక్కడ టైం స్పేస్ రూల్స్ అసలు అప్లై అవ్వవట. కొందరైతే కైలాస్ అసలు ఒక వేరే ప్రపంచానికి, వేరే డైమెన్షన్ కు వెళ్లే గుప్త ద్వారం అంటారు. అందుకే అక్కడ టైం చాలా వింతగా ప్రవర్తిస్తుందంటారు. ఇంటర్నెట్ లో ఈ రోజుల్లో ఇలాంటి క్లెయిమ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. కొందరు సాక్ష్యంగా కూడా చెబుతారు. చూడండి, కైలాస్ పొజిషన్ భూమి మ్యాప్ లో మ్యాథమెటికల్ గా పర్ఫెక్ట్ అని, kailash parvatam నార్త్ పోల్ నుంచి ఎగ్జాక్ట్ గా ఆరు వేల ఆరు వందల అరవై ఆరు కిలోమీటర్లు దూరంలో ఉందని, బ్రిటన్ లోని స్టాన్ హెంజ్ నుంచి అక్కడి నుంచి కూడా సేమ్ కిలోమీటర్లని, సౌత్ పోల్ నుంచి అయితే డబుల్ అంటే పదమూడు వేల మూడు వందల ముప్పై రెండు కిలోమీటర్లని అంత డిస్టెన్స్ లో ఉందని క్లెయిమ్ చేస్తారు. ఈ నెంబర్లు చూసి జనాలకు కూడా ఈ పర్వతంలో ఏదో ప్రత్యేకత ఉందని అనిపిస్తూ ఉంటుంది. అందుకే కైలాస్ ను యాక్సిస్ ముండి అని కూడా పిలుస్తారు. అంటే ఈ భూమి మొత్తం సౌర మండలంలో ఒకే బ్యాలెన్స్ తో తిరుగుతుంది. ఇక్కడ ఊగిపోవడం లేదంటే దానికి అర్థం కైలాస్ పర్వతమే అని నమ్మకం. ఈ మిస్టరీ అనేది ఇంకా ఎక్కువగా పెరిగిపోతుంది. ఎందుకంటే ఈ పర్వతంపై ఇప్పటి వరకు ఎవ్వరూ ఎక్కలేకపోయారు. మౌంట్ ఎవరెస్ట్ కంటే kailash parvatam ఎత్తు రెండు వేల రెండు వందల మీటర్లు తక్కువే. కానీ దీనికంటే ఎత్తైన వందకు పైగా పర్వతాలపై మనుషులు ఎక్కారు. కానీ ఈ ఒక్క పర్వతంపై మాత్రం ఎవరూ ఎక్కలేకపోయారు. అసలు కారణం ఏంటి? ఇక్కడ క్లెయిమ్ ఏమిటంటే కైలాస్ పై ఎక్కేందుకు ప్రయత్నించిన ప్రతి ఒక్కరిని ఏదో ఒక శక్తి ఆపేస్తుందంట. కొందరికి అకస్మాత్తుగా తలనొప్పి, డిసోరియంటేషన్ వస్తుందంట. లేదంటే సడన్ గా వాతావరణంలో మార్పు, భారీగా మంచు కురవడం, తుఫాన్లు కూడా వస్తాయని జనాలు అంటుంటారు. ఇక్కడేదో ఇన్విజిబుల్ ఫోర్స్ ఉంది, అది ఒక పాయింట్ దాటితే ఎవరికి పైకి వెళ్ళనివ్వదని చాలా మంది అంటుంటారు.
నైన్టీన్ ట్వంటీ సిక్స్లో British explorer Hugh Rutledge Kailash ఎక్కేందుకు ప్రయత్నించాడు. అప్పుడు అతను చెప్పాడు, ఇది పూర్తిగా అన్క్లైమబుల్ పర్వతమని, దీని నార్త్ ఫేస్ దాదాపు తొంభై డిగ్రీల కోణంలో ఉంటుందని, అంతా స్టీవ్గా ఉందని, అందుకే మంచు కూడా అక్కడ నిలవదని అతను రాశాడు. అతను ప్రయత్నించిన ఐదు వేల నాలుగు వందల ఎనభై ఆరు మీటర్ల ఎత్తు వరకే వెళ్ళగలిగాడు. దాని తర్వాత ముందుకు వెళ్ళలేకపోయాడు. కారణం, కైలాస్ మొత్తం మేఘాల్లో కప్పబడిపోయింది. హ్యూజ్ తో పాటు బ్రిటిష్ ఇండియన్ ఆర్మీకి చెందిన కర్నల్ ఆర్సి విల్సన్ కూడా వచ్చారు. అతను సౌత్ వైపు నుంచి ఎక్కేందుకు ప్రయత్నించాడు. ఒక మార్గం కూడా కనుక్కున్నాడు. షెర్ఫా చేత్సన్ అతనికి, సార్ మనం ఇక్కడ నుంచి ఎక్కవచ్చని కూడా చెప్పడం జరిగింది. కానీ విల్సన్ ప్రయత్నించిన వెంటనే రాళ్ళు కదిలిపోయాయి, వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది, మంచు పడడం మొదలైంది, అతని తలపై మెరుపులు పడటం మొదలయ్యాయి కూడా. కానీ దీనికి కారణం ఎటువంటి సూపర్ న్యాచురల్ ఫోర్స్ కాదు, కేవలం నేచర్ మాత్రమే అని చెప్పాలి.
అసలు నిజం ఏంటంటే ఫిజికల్ గా ఇది చాలా కష్టమైన పర్వతం, కానీ అసాధ్యం మాత్రం కాదు. ఎవరు ఎక్కకపోవడానికి అసలు కారణం దీని మతపరమైన ప్రాముఖ్యత అని చెప్పాలి. నైన్టీన్ ఎయిటీ ఫైవ్ లో ఇటలీకి చెందిన రైన్హోల్డ్ మేస్నర్ కు చైనా ప్రభుత్వం కైలాస్ ఎక్కే అవకాశం ఇచ్చింది. రైన్హోల్డ్ ప్రపంచంలోనే గొప్ప మౌంటైనీర్ గా గుర్తింపు పొందాడు. ఎనిమిది వేల మీటర్లకు పైన ఉన్న ప్రపంచంలోని అన్ని పద్నాలుగు పర్వతాలకు ఎక్కిన తొలి వ్యక్తి ఇతనే అని చెప్పాలి. ఎవరెస్ట్ ను కూడా ఆక్సిజన్ లేకుండా ఎక్కాడు. కాబట్టి కైలాస్ ఎక్కగల అర్హత ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఇతడే అని చెప్పొచ్చు. కానీ అతను ఈ విధంగా అన్నారు, దేవుడిగా మారిపోయిన చరిత్రను మన బూట్లతో త్రొక్కకూడదు, రాళ్లుగా మారిపోయిన దేవతలను మన పాదాల కింద నలిపేయడం సరైనది కాదు అని. అందుకే అతను కైలాస్ ఎక్కడానికి నిరాకరించారని అతను చెప్పడం జరిగింది. కైలాస్ ఎక్కడం అంటే మనుషుల ఆత్మను గెలిచినట్లే అవుతుంది. ఎవరికైనా పర్వతం ఎక్కాలంటే మరొక కఠినమైన పర్వతాన్ని ఎక్కమని సలహా ఇవ్వడం జరిగింది. అలాగే British Alpine Club president Duke Scott కూడా అన్నాడు, కైలాస్ చాలా కష్టం కాదు, కానీ దానిపై ఎక్కడం అనేది జనాలు పవిత్రంగా భావించే దానిని అవమానించినట్లే అని చెప్పడం జరిగింది. రెండు వేల ఒకటిలో Spain climber Jesus Martinez Novas కు చైనా నుంచి అనుమతి వచ్చింది. కానీ అంత పెద్ద స్థాయిలో నిరసనలు జరగడంతో అతను తన ఎక్స్పెడిషన్ ను రద్దు చేసుకున్నారు. చివరికి చైనా ప్రభుత్వం అంతర్జాతీయ ఒత్తిడితో కైలాస్ పై క్లైంబింగ్ కు శాశ్వతంగా నిషేధం విధించడం జరిగింది. అంటే రెండు వేల ఒకటి నుంచి ఈ పర్వతంపై ఎక్కడం లీగల్ గా కూడా నిషేధం అని చెప్పాలి. లీగల్ చరిత్రలో కైలాస్ పై ఎక్కిన ఒక్క వ్యక్తి మాత్రమే ఉన్నాడని చెబుతారు. కానీ అది కూడా బౌద్ధ లెజెండ్ మాత్రమే అని. మిలారెఫా అనే బౌద్ధ గురువు నరోవాన్ అనే గురువుతో కైలాస్ మీద హక్కు కోసం పోటీ పడతారు. ఇక్కడ ఎవరు ముందుగా కైలాస్ ఎక్కుతారో అది వాళ్ళదని నిర్ణయం అవుతుంది. నరోవాన్ ఎక్కుతూ పోతుంటే మిలారెఫా ధ్యానంతో కూర్చుంటాడు. చివరికి సూర్యకిరణంపై కూర్చొని మిలారెఫా
నేరుగా శిఖరానికి చేరుతాడు. ఇది చరిత్ర కాదు, కేవలం ఒక లెజెండరీ చరిత్ర మాత్రమే. కైలాస్ లాగే ఇతర పర్వతాలపై కూడా ఎవ్వరూ ఎక్కరు. టిబెట్ లో ఖావా కార్పో అనే ఈ పర్వతం ఆరు వేల ఏడు వందల నలభై మీటర్ల ఎత్తు. దానిపై కూడా ఎవరు ఎక్కరు, ఎందుకంటే అది బౌద్ధులకు చాలా పవిత్రం. భూటాన్ లో గంగాఖార్ పున్సుమ్ అనే పర్వతం ఏడు వేల ఆరు వందల మీటర్ల ఎత్తు. అది ప్రపంచంలోనే ఎక్కని అత్యంత ఎత్తైన పర్వతం అని చెప్పాలి. నైన్టీన్ నైన్టీ ఫోర్ తర్వాత అధికారికంగా ఎక్కడం నిషేధంగా ప్రకటించడం జరిగింది. మొత్తానికి సత్యం ఏమిటంటే kailash parvatam మిస్టరీ కాదు, మనుషుల విశ్వాసం, శ్రద్ధ వల్ల పవిత్రంగా మారిన పర్వతం అని చెప్పాలి.
kailash parvatam పిరమిడ్లా ఉందని చాలా మంది అంటారు. నిజమే, ప్రకృతిలో ఇలాంటి ఆకారాలు చాలా అరుదుగా ఉంటాయి. కానీ అలా ఉందని చెప్పి ఏలియన్స్ వచ్చి దీన్ని నిర్మించారనే అర్థం కాదు. కైలాస్ పర్వతానికి ఉన్న ఈ పిరమిడ్ ఆకారం క్వాటర్నరీ పీరియడ్లో వచ్చిన ఐస్ ఏజ్ల సమయంలో ఏర్పడడం మొదలైంది. అది దాదాపు ఇరవై ఐదు లక్షల సంవత్సరాల క్రితం మొదలైందని చెప్పొచ్చు. ఆ ఐస్ ఏజ్ల సమయంలో గ్లేజియర్స్ బర్ఫ్ లోయలను తయారు చేసింది, పర్వత రాళ్లను కొట్టి స్మూత్గా మార్చిందని చెప్పాలి. అందుకే మనకి ఈరోజు ఒక షార్ప్ పిక్ కనిపిస్తుంది. ఇది పూర్తిగా ఒక న్యాచురల్ ప్రాసెస్ అని చెప్పి ప్రపంచంలో ఇంకా చాలా పర్వతాల్లో ఇదే విధంగా జరిగిందని చెప్పొచ్చు. ఉదాహరణకి మనం మాట్లాడుకుంటే యూరప్లో ఉన్న ఆల్ఫ్ మౌంటైన్ రేంజ్లో మెటర్ హార్న్ పర్వతం కూడా అని చెప్పొచ్చు. కైలాస్ లానే పిరమిడ్ షేప్లో ఉంటుంది కూడా ఇది. స్విట్జర్లాండ్కి వెళ్ళే చాలా మంది టూరిస్టులు అదే చూడడానికి వెళ్తుంటారు. అదేవిధంగా కైలాస్ దగ్గర ఉన్న ఫ్రెష్ వాటర్ సరస్సు మరొక స్టాల్ వాటర్ సరస్సు ఉండడం కూడా ఈ సూపర్ న్యాచురల్ విషయం కాదు అని చెప్పాలి. దానికి కూడా ఇది పూర్తి సైంటిఫిక్ కారణాలే ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. ప్రపంచంలో ఇంకో చోట్ల కూడా ఒకే సరస్సులో రెండు రకాల నీళ్లు ఉంటాయి. ఉదాహరణకి మనం చూసుకుంటే కజకస్తాన్లో బల్ఖాష్ సరస్సు అని చెప్పొచ్చు. దాని వెస్టర్న్ భాగంలో నీరు తాగినంత ఫ్రెష్గా ఉంటుందని మనం మాట్లాడుకోవాలి. అయితే కానీ ఇక్కడ ఈస్టర్న్ భాగంలో నీరు చాలా ఉప్పుగా ఉంటుంది. అలాగే ఫిలిప్పీన్స్లోని బరాకుడా సరస్సు పై నీరు ఫ్రెష్, లోపల నీరు సాల్టీ అని కూడా మనం చెప్పాలి. కైలాస్ దగ్గర ఉన్న రాక్షస తాల్ సరస్సు సైన్స్ భాషలో చెప్పాలంటే ఒక ఎండోరెహిక్ లేక్ అని చెప్పాలి. అంటే బయటకు నీరు వెళ్ళే మార్గం లేని సరస్సు అని మనం మాట్లాడుకోవచ్చు. ఇలాంటి సరస్సులో నీరు ఆవిరైపోతుంది, కానీ అందులో ఉన్న ఉప్పు ఖనిజాలు మాత్రం అక్కడే మిగిలిపోతాయని గుర్తించాలి. అలా సంవత్సరాల పాటు, శతాబ్దాల పాటు అవి పేరుక ఉండడం సింప్లిఫైయింగ్ అవుతూ నీరు మరింత ఉప్పుగా మారుతుందని గుర్తించాలి. అందుకే రాక్షస తాల్లో జీవితం లేదు, మృత్యులు లేవు అని గుర్తించాలి. ఎందుకంటే అంతా ఉప్పు నీటిలో జీవులు బతకలేవు కూడా అని మనం భావించాలి కూడా. కానీ మరోవైపు ఉన్న మనస సరోవర్ సరస్సు నుంచి నీరు ఓవర్ఫ్లో అయ్యి రాక్షస తాల్లోకి వస్తుంది. అందుకే మనసరోవర నీరు ఎప్పుడూ ఫ్రెష్గా ఉంటుంది. ఇద్దరి మధ్య ఉన్న తేడా కేవలం ఆల్టిట్యూడ్,
డిఫరెన్స్ మాత్రమే అని గుర్తించాలి. ఇప్పుడు టైం డైలేషన్ గురించి మనం మాట్లాడుకుంటే కైలాస్ వద్ద సమయం వేరులా నడుస్తుందా? జవాబు స్పష్టంగా మనం మాట్లాడుకుంటే లేదు అని మనం చెప్పాలి.
ఆల్బర్ట్ ఐన్స్టీన్ ప్రకారం సమయాన్ని ప్రభావితం చేయగల రెండు విషయాలు మాత్రమే ఉన్నాయి. ఒకటి స్పీడ్ మరియు రెండోది గ్రావిటీ అని చెప్పాలి. కైలాస్ దగ్గర ఇవి రెండు ప్రత్యేకంగా లేవు. గోర్లు జుట్టు వేగంగా పెరుగుతున్నాయంటూ మ్యాగ్నెటిక్ ఫోర్స్ ఉందని కొందరు చెబుతుంటారు. కానీ ఇప్పటి వరకు అలాంటి ఏ యూనిక్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ కు ఏ సైన్స్ ఆధారం కూడా లేదు. అసలు ఈ టైం డైలేషన్ కథలన్నీ ఒక వ్యక్తి దగ్గర నుంచే వచ్చాయి, డాక్టర్ ముల్దాసేవ్. అతను ఫిజిసిస్ట్ కాదు, జియాలజిస్ట్ కూడా కాదు, కేవలం ఒక ఐ సర్జన్ అని చెప్పాలి. అతని క్లెయిమ్స్ ఏ ఒక్క పియర్ రివ్యూడ్ జర్నల్ లో కూడా పబ్లిష్ కాలేదని చెప్పాలి. ఏ సైంటిస్ట్ కూడా అతని మాటలని అంగీకరించలేదు అని కూడా చెప్పాలి. అతను మర్మెయిడ్స్, వ్యాంపైర్ ఉన్నాయని నమ్మేవాడు. డ్రాకుల కోట అండర్ గ్రౌండ్ లో కూడా ఉన్నాయని చెప్పారు. డార్విన్ థియరీ ఒక వాస్ ఇలా అన్నాడు. ఇండియాలో టెలిపాథిక్ సూపర్ హ్యూమన్ ఉన్నారని చెప్పడం జరిగింది. ఇలాంటి వ్యక్తి మాటలను ఎలా నమ్మాలి? రష్యాలో అతని థియరీని డిబంక్ చేయడానికి ఆంటీ ముల్దాసేవ్ అనే పుస్తకాన్ని రాశారు. కానీ దురదృష్టం ఏమిటంటే ఇండియాలో ఇలాంటి ముల్దాసేవ్స్ చాలా మంది ఉన్నారు. పాడ్కాస్ట్లలో వచ్చి సైన్స్ ఫిక్షన్ ను నిజంలా చెబుతారు.
तो बोलते कहते हम चढ़ जाएंगे। तो बोला कि आधे रास्ते में ऐसा लगा कि कोई कोई है, कोई शक्ति जो इशारे से बोल रही कि वापस।
कैलाश पर्वत के ऊपर एक सीढ़ी है जहां से उतर के आ रहा है वो।
Kailash is neither in the earth, neither in the heaven. Kailash is the only place where Shivaji lives, where you can go in the physical form and
Siberian climber కథ కూడా ఫేక్ అని చెప్పాలి. అలాంటి ఎక్స్పెడిషన్ జరిగినట్టు ఏ ఆధారం కూడా లేదు. రష్యన్ మౌంటైనీరింగ్ ఫెడరేషన్ అధికారికంగా ఇది జరగలేదు అని చెప్పింది. నార్త్ పోల్ నుంచి ఆరు వేల ఆరు వందల అరవై ఆరు కిలోమీటర్లు అంటూ చెప్పే మ్యాథమెటికల్ క్లెయిమ్ కూడా తప్పు అని చెప్పాలి. దీనికి నిజమైన దూరం వేరేది ఉంది. హై ఆల్టిట్యూడ్ వల్ల వచ్చే తలనొప్పి, గందరగోళం, హాల్యూసినేషన్ ఇవన్నీ ఆక్సిజన్ తక్కువగా ఉండడం వల్లే అని చెప్పాలి. దానికి సూపర్ పవర్ కారణం కాదు అని గుర్తించాలి. నాసా కూడా కైలాస్ వద్ద ఏ యూనిక్ ఎనర్జీ ఫీల్డ్ ఉన్నట్టు ఎక్కడ కూడా చెప్పలేదు. కానీ ఇవన్నీ కైలాస్ గొప్పది కాదని అర్థం కాదు. అసలు నిజమైన అద్భుతం ఏమిటంటే మానవులు అన్నిటినీ జయించిన కైలాస్ ను మాత్రం జయించకుండా గౌరవించారని చెప్పాలి. ఇదే అసలైన మిరాకిల్ అని చెప్పొచ్చు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది కొన్ని విషయాలు గెలవడానికి కాదు, గౌరవించడానికి మాత్రమే ఉంటాయని గుర్తించాలి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ ని షేర్ చేయండి. ఇలాంటి more motivations and fact information మీ ముందుకు రెగ్యులర్ గా రావాలంటే నెంబర్ వన్ తెలుగు బిజినెస్ ఛానల్ ని ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. నేను మీ లక్పతి. జై హింద్. నమస్తే.